Hello friends, welcome to Lakshmi Kitchen. నేను మీ లక్ష్మిని. ఈరోజు వీడియోలో సూపర్ టేస్టీగా టమాటా పులావ్ చేసి చూపిస్తానండి మీకు. టమాటోస్లో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా కలిగి ఉంటాయి. ఈ సీజన్లో ఎక్కువగా లభిస్తాయి కాబట్టి ఈ సీజనల్ వెజిటేబుల్ని మనము ఎంత ఎక్కువగా తింటే అంత మంచిది ఆరోగ్యానికి. అతి తక్కువ టైంలో త్వరగా చేసి పెట్టగలిగే రెసిపీ అండి ఇది. కర్రీస్తో పని లేకుండా హెల్తీగా ప్యూర్ టమాటోస్తో ఇలా పులావ్ చేసి పెట్టండి. అలాగే పిల్లలకు లంచ్ బాక్స్లో కూడా చాలా త్వరగా చేసి పెట్టి పంపించచ్చు. ఈజీగా టమాటా పులావ్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం పదండి. ఈ టమాటా పులావ్ కోసం నార్మల్ రైస్ని తీసుకున్నానండి. మీ దగ్గర బాస్మతి రైస్ ఉంటే బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చు. నేనైతే నార్మల్ రైస్ తీసుకున్నాను. వాటర్లో ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగి తీసుకున్నానండి. ఈ రైస్ని ఒక అరగంట పాటు వాటర్ పోసి ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలండి. నెక్స్ట్ మరొక గిన్నె తీసుకొని వాటర్ వేసి ఇందులో ఐదు టమాటాల వరకు వేసుకుంటున్నానండి. టమాటోస్పై స్కిన్ ఊడి ఊడి వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. చూడండి, ఈ విధంగా టమాటా పైన ఉండే స్కిన్ సపరేట్ అవుతూ ఉండాలి. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసి ఈ గిన్నెలో ఉన్న నీళ్ళన్నీ వంపేసి చల్ల నీళ్ళు వేసుకోవాలండి. ఈ టమాటాల మీద ఉండే తొక్క అంతా తీసేసుకొని వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని ఈ టమాటాస్ని సాఫ్ట్ ప్యూరీ వచ్చేలా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా ఫైన్గా గ్రైండ్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేస్తున్నానండి. Next one tablespoon oil నెయ్యిని వేసుకొని హీట్ అయిన తర్వాత వన్ టీ స్పూను జీలకర్ర, అలాగే వన్ ఇంచి దాల్చిన చెక్క, మూడు లవంగాలు, అలాగే రెండు యాలుక్కాయలు, ఒక అనాస పువ్వు, ఒక రెండు బిర్యానీ ఆకులు, పది జీడిపప్పు పలుకులు వేసుకొని వీటన్నింటినీ సన్నని మంట మీద ద్వారగా ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ ఇలా కొంచెం వేగిన తర్వాత ఇందులో ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలని ఇలా సన్నగా తరిగి వేసుకోండి. నెక్స్ట్ ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసేసుకొని ఉల్లిపాయలు లైట్గా గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు ఇలా వేగిన తర్వాత ఇందులో ఫ్రెష్గా నూరి పెట్టుకున్న వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు సన్నని మంట మీద ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక రెండు మీడియం సైజు టమాటోస్ని తీసుకొని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇందులోనే మనం ముందుగా ఉడికించుకున్న గ్రా ముందుగా గ్రైండ్ ఉడికించి గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ప్యూరీని కూడా వేసేసుకుందామండి. మొత్తం అంతా ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టి టమాటా ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి.
ఇలా సాఫ్ట్గా ఉడికిన తర్వాత మూత తీసి ఒకసారి మొత్తం అంతా బాగా కలిపేసుకొని ఇందులో వన్ టీ స్పూను కారం వేస్తున్నానండి. అలాగే వన్ టీ స్పూను ధనియాల పొడి, వేయించి పొడి చేసి పెట్టుకున్న ధనియాల పొడి, అలాగే హాఫ్ టీ స్పూన్ వేయించి పొడి చేసి పెట్టుకున్న జీలకర్ర పొడి, అలాగే నేను ఒక టీ రెండు టీ స్పూన్ల వరకు ఉప్పు వేస్తున్నానండి. మీరు మీ రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. అంతా బాగా కలిపేసుకొని ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని వేసేసుకుందాము. ఇది ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఉంటుంది. అంతా బాగా కలిపేసుకొని మూత పెట్టి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. చూడండి, మనకి ఆయిల్ సపరేట్ అయింది కదా. ఇప్పుడు మొత్తం అంతా బాగా కలిపేసుకొని మనము ఏ గ్లాస్తో రైస్ తీసుకున్నామో ఆ గ్లాస్తో వన్ గ్లాస్ రైస్కి ఒకటిన్నర గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులో ఒక రెండు స్పూన్లు సాల్ట్ వేసుకొని అంతా బాగా కలిపేసుకొని మూత పెట్టి ఈ వాటర్ మొత్తము బాయిల్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలండి. ఇలా ఎసురు మరుగుతున్నప్పుడు ముందుగా నానబెట్టుకున్న రైస్లో ఉన్న నీరంతా వంపేసుకొని వా నీరు మొత్తం వార్చేసుకోండి. రైస్ మొత్తం వేసేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకొని మూత పెట్టి మంటని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచి కుక్ చేసుకోవాలండి. మళ్ళీ మూత తీసి వన్ టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని అంతా బాగా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టి లో ఫ్లేమ్లో ఐదు నిమిషాలు కుక్ చేస్తే రైస్ అనేది బాగా బిగించుకుంటుందండి. ఇలా రైస్ పర్ఫెక్ట్గా ఉడికి అడుగున నీరంతా ఎగిరిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసి మూత అలాగే ఉంచి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలాగే వదిలేయాలండి. ఆ తర్వాత మూత తీసి సర్వ్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే గుమగుమలాడుతూ టమాటా పులావ్ రెడీ అయిపోతుంది. మీ ఇంట్లో ఏం వంట చేయాలో అర్థం కానప్పుడు సింపుల్గా ఇలా చేసి పెట్టండి. ఫ్యామిలీ మొత్తం చాలా ఇష్టంగా తినేస్తారు, అంత బాగుంటుంది. ఈజీగా నిమిషాల్లో అయిపోతుందండి ఈ టమాటా పులావు. మార్నింగ్ టిఫిన్ కింద అయినా ఈజీగా చేసుకొని తినేయచ్చండి. ఇలా మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. వీడియో నచ్చిందా మరి? నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం లక్ష్మీ కిచెన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది, చూసేయండి. మరొక కొత్త వంటతో మళ్ళీ కలుద్దామా మరి. Bye bye.